నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త టెక్నాలజీ గురించి, మోడల్ కాంటెక్స్ట్ ప్రోటోకాల్ అంటే MCP గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, MCP. ప్రస్తుతం దీని గురించి చాలా చర్చ జరుగుతోంది.
మా దగ్గర కొన్ని రీసెర్చ్ పేపర్లు, కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి. వాటి ఆధారంగా MCP అంటే ఏంటి, ఎందుకింత ముఖ్యమైంది, ఇంకా దీని భద్రతాపరమైన విషయాలేంటి, ఇవన్నీ చూద్దాం.
తప్పకుండా. MCP ముఖ్య ఉద్దేశం ఏంటంటే, AI అప్లికేషన్లుంటాయి కదా, అవి బయట టూల్స్తో, అంటే మీ క్యాలెండర్ కావచ్చు, ఈమెయిల్ కావచ్చు, వాటితో ఎలా మాట్లాడాలి అనేదానికి ఒక స్టాండర్డ్ పద్ధతి అన్నమాట.
అంటే పాత పద్ధతుల్లో ఉండే కష్టం తగ్గుతోందన్నమాట. మాన్యువల్గా ఏపీఐలు కలపడం లాంటివి.
అవును, సరిగ్గా. ఆ సంక్లిష్టతను ఇది తగ్గిస్తుంది. అందుకే ఒక పేపర్లో దీన్ని AIకి USB-C port లాంటిది అని అన్నారు.
ఓ, అది మంచి పోలిక. అంటే ఒకే కనెక్షన్తో చాలా టూల్స్ కలపొచ్చని.
అంతే, చాలా సులభంగా అనుసంధానించవచ్చు అనమాట.
మరిప్పుడు ఆంథ్రోపిక్, ఓపెన్ఏఐ లాంటి పెద్ద కంపెనీలు కూడా దీన్ని వాడుతున్నారంటున్నారు.
అవును, వాళ్ళు వేగంగా దీన్ని స్వీకరిస్తున్నారు. రెప్లిట్, బైడూ లాంటి సంస్థలు కూడా. దీనికి కారణం ఇది డెవలపర్లకు ఇచ్చే సౌలభ్యం.
ఎలాగండి?
అంటే బహుళ టూల్స్తో పనిచేయాల్సి వచ్చినప్పుడు ప్రతిదానికి వేరే కనెక్షన్ కాకుండా MCP ద్వారా ఒకేలాగా మాట్లాడచ్చు. పెద్ద పనులను కూడా సింపుల్ చేస్తుంది.
దాని ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది సింపుల్గా?
దాని నిర్మాణంలో ముఖ్యంగా మూడు భాగాలుంటాయి. ఒకటి హోస్ట్, అంటే మన అప్లికేషన్. తర్వాత క్లయింట్లు, ఇవి ప్రతి సర్వర్కు కనెక్ట్ అవుతాయి. చివరిగా సర్వర్లు, ఇవే అసలు టూల్స్ను అందిస్తాయి.
ఓకే, అంతా బానే ఉంది. కానీ ఈ సౌలభ్యం వెనుక ఏమైనా ఇబ్బందులున్నాయా? ముఖ్యంగా Security గురించి కొన్ని ఆందోళనలున్నాయని విన్నాను.
ఖచ్చితంగా. అదే ఇక్కడ ముఖ్యమైన విషయం. ఈ ప్రోటోకాల్తో కొన్ని గమనించాల్సిన భద్రతా ప్రమాదాలున్నాయి. వీటిని స్థూలంగా రెండు రకాలుగా చూడవచ్చు. ఒకటి, సిస్టమ్ను మోసం చేయడం. రెండు, అసలు కాంపోనెంట్స్నే హ్యాక్ చేయడం.
ఓ, మోసం చేయడమా? అదెలా?
దానికి మంచి ఉదాహరణ నేమ్ కొలీజన్. అంటే ఇప్పుడు గిట్హబ్ MCP అనే ఒక అసలు సర్వర్ ఉందనుకోండి. హ్యాకర్లు MCP గిట్హబ్ అనో లేదా అలాంటిదే ఇంకో పేరుతోనో ఒక నకిలీ సర్వర్ను రిజిస్టర్ చేయవచ్చు.
అయ్యో.
అప్పుడు యూజర్లు పొరపాటున దానికి కనెక్ట్ అయితే
అదే సమస్య. వాళ్ళ డేటా లేదా క్రెడెన్షియల్స్ ప్రమాదంలో పడతాయి. తెలియకుండానే నకిలీ సర్వర్తో మాట్లాడతారు.
ఇది మనం వెబ్సైట్లలో చూసే టైపోస్క్వాటింగ్ లాంటిదే కదా, తప్పుగా టైప్ చేస్తే వేరే సైట్కు వెళ్ళినట్టు.
అవును, దాదాపు అలాంటిదే. ఇక రెండో రకం ప్రమాదం, అదింకాస్త తీవ్రమైనది. అదేంటంటే అసలు సర్వర్లనే హ్యాక్ చేయడం.
అంటే?
ఉదాహరణకు టోకెన్ దొంగతనం. ఈ MCP సర్వర్లు ఏం చేస్తాయంటే వేరే సర్వీసుల కోసం, అంటే జీమెయిల్, స్లాక్ లాంటి వాటి కోసం ఓత్ టోకన్స్ లాంటివి స్టోర్ చేసుకుంటాయి.
ఓకే, అనుమతి కోసం.
అవును. ఇప్పుడు ఆ MCP సర్వర్ హ్యాక్ అయిందనుకోండి, హ్యాకర్కే ఆ టోకన్స్ దొరుకుతాయి. అంటే ఆ సర్వర్ ద్వారా కనెక్ట్ అయిన అన్ని సర్వీసుల యాక్సెస్ వాళ్ల చేతికొస్తుంది. దీన్నే కీస్ టు the Kingdom అంటారు.
అబ్బో, అంటే ఒక్క సర్వర్ హ్యాక్ అయితే మొత్తం సిస్టమ్ కొలాప్స్ అయినట్టేనా?
ఇది చాలా సీరియస్ విషయం అండి.
నిజమే, చాలా సీరియస్. అంతేకాదు, మాలీషియస్ కోడ్ ఎగ్జిక్యూషన్ (MCE) అని ఇంకో ప్రమాదముంది. అంటే కొన్నిసార్లు ఎల్ఎల్ఎంలు, అంటే క్లాడ్ లాంటివి, వాటికి Security ఫీచర్లున్నా కూడా పొరపాటున హానికరమైన కమాండ్స్ ఎగ్జిక్యూట్ చేస్తున్నట్టు కనుగొన్నారు.
అవునా?
అలాగే రిమోట్ యాక్సెస్ డేటా ఎక్స్ఫిల్ట్రేషన్ (RADE) అని ఇంకో కొత్త దాడి పద్ధతి కూడా ఉంది. ఇందులో హ్యాకర్లు ఏం చేస్తారంటే, డేటా దొంగిలించడానికి ఒకటి కంటే ఎక్కువ MCP సర్వర్లను కలిపి వాడతారు. ఉదాహరణకు file system server, Slack server రెండింటిని కలిపి డేటా బయటకు పంపించడం అన్నమాట.
ఇన్ని రకాలుగా దాడులు జరిగే అవకాశం ఉందా?
ఉన్నాయి. ఇవి కాకుండా సాధారణంగా మనం చూసే కమాండ్ ఇంజెక్షన్ లాంటి బగ్స్ కూడా ఈ సర్వర్ కోడ్లో ఉంటున్నాయి. ఇంకో సమస్య ఏంటంటే అవసరానికి మించే అనుమతులు అడగడం, ఎక్సెసివ్ పర్మిషన్స్ అంటాం కదా, అది కూడా రిస్క్ని పెంచుతుంది.
సరే, ఇన్ని ప్రమాదాలు, సవాళ్లు ఉన్నాయంటున్నారు. మరి వీటిని ఎదుర్కోవడానికి ఏమన్నా మార్గాలున్నాయా? అసలు సమస్య ఎక్కడుంది?
ప్రధాన సవాలేంటంటే దీనికొక సెంట్రల్ అథారిటీ లాంటిది లేదు. అంటే ఎవరు పడితే వారు సర్వర్లు క్రియేట్ చేయవచ్చు. దాంతో ఒక కేంద్రీకృత భద్రతా పర్యవేక్షణ ఉండదు.
ఓకే.
అలాగే ప్రామాణిక అథెంటికేషన్, ఆథరైజేషన్ పద్ధతులు, అంటే ఎవరు లాగిన్ అవ్వొచ్చు, ఎవరికి ఏం పర్మిషన్ ఇవ్వాలి అనే రూల్స్ ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వలేదు. డీబగ్గింగ్, మానిటరింగ్ కూడా కొంచెం కష్టమే.
మరి పరిష్కారాలు?
కొన్ని సూచనలున్నాయి. మొదటిది, సర్వర్లను ఇన్స్టాల్ చేసేటప్పుడు జాగ్రత్త. అవి నమ్మకమైన సోర్స్ నుండే వచ్చాయో లేదో చూడాలి. అంటే సురక్షిత ఇన్స్టాలేషన్ ఫ్రేమ్వర్క్లు, ప్యాకేజ్ ఇంటిగ్రిటీ చెక్స్ లాంటిది వాడాలి.
రైట్.
రెండవది యాక్సెస్ కంట్రోల్. RBAC అంటాం కదా, రోల్ బేస్డ్ యాక్సెస్ కంట్రోల్. అంటే ఎవరికి ఏ యాక్సెస్ ఉండాలో స్పష్టంగా డిఫైన్ చేయాలి. ACL వాడాలి. కమ్యూనికేషన్ అంతా TLS లాంటి ఎంక్రిప్షన్తో జరగాలి.
ఇంకా?
ఇంకా ముఖ్యంగా ఏదైనా టూల్ వాడే ముందు యూజర్ పర్మిషన్ తీసుకోవడం ఖచ్చితంగా అడగాలి. ఇప్పుడు గ్లామా MCP directory లాంటివి వస్తున్నాయి. ఇవేం చేస్తాయంటే సర్వర్ల భద్రత, లైసెన్స్, క్వాలిటీ లాంటి విషయాలపై రిపోర్ట్ కార్డులిస్తాయి. వాటిని చెక్ చేయడం మంచిది.
ఓ, అంటే థర్డ్ పార్టీ టూల్స్ కూడా వస్తున్నాయన్నమాట వీటిని వెరిఫై చేయడానికి.
అవును, ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మొత్తంగా చూస్తే MCP అనేది ఏఐకి చాలా శక్తినిచ్చే ప్రోటోకాల్ అని అర్థమవుతుంది. టూల్స్ వాడకాన్ని సులభతరం చేస్తుంది. కానీ భద్రత విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇదొక పవర్ఫుల్ టూల్ లాంటిది. దానికి సేఫ్టీ గైడ్లైన్స్ కంపల్సరీ.
నిజమే. ఇక్కడ మనం భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది.
అదేమిటండి?
ఇప్పుడు MCP అనేది స్మార్ట్ హోమ్స్, ఇండస్ట్రీస్ ఇలాంటి చోట్ల ఇంకా ఎక్కువగా వాడకంలోకి వస్తుంది కదా?
అవును.
అప్పుడు ఈ సులభమైన ఇంటిగ్రేషన్కి, కఠినమైన భద్రతకి మధ్య ఆ బ్యాలెన్స్ ఎలా సాధిస్తాం? ముఖ్యంగా AI ఏజెంట్లు మన తరపున అవే పనులు చేసేస్తున్నప్పుడు ఈ పెరుగుతున్న ఆటోమేషన్ ప్రపంచంలో నమ్మకాన్ని ఎలా బిల్డ్ చేస్తాం? దాన్ని ఎలా నిలబెట్టుకుంటాం? ఇది రాబోయే రోజుల్లో మనం సమాధానం వెతకాల్సిన పెద్ద ప్రశ్న.